Hi Vijaya Mucchatlu, welcome to my channel. నేనండి మీ విజయ అండి. నేనైతే మా పాప ఎల్ఎన్టీ కంపెనీలో జాబ్ చేస్తుంది. మమ్మల్ని రమ్మని చెప్పేసి అంది. టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసింది. తన రూము అపార్ట్మెంట్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది గోల్డెన్ హార్ట్స్ అండి. చుట్టూరు ఇక్కడ మొత్తం ఫోర్ బ్లాక్స్ ఉన్నాయండి, ఏబిసిడి బ్లాక్స్. మా పాప ఉండేదైతే ఇక్కడ ఎల్ఎన్టీ కంపెనీ చూడండి, అక్కడ చిన్నది కనిపిస్తుంది కార్నర్లో, దాని బ్యాక్ సైడేనండి, దూరం ఏమీ కాదు. అయితే అపార్ట్మెంట్ అయితే బాగుందండి, అంతా కూడా డీసెంట్గా ఉంది. వాచ్మెన్స్ అయితే మాత్రం పేరెంట్స్గా మమ్మల్ని కూడా అలౌ చేయడానికి ఇష్టపడలేదు. అంటే ముందుగా చెప్తే అలౌ చేస్తాము అని చెప్పేసి అన్నారు. లేడీ అమ్మాయిలు ఉండేది, మా పాప ఉండేది ఒక ఒక బెడ్రూము, ఇంకో పాప ఉండేది ఒక బెడ్రూము, కిచెను అలానే హాలు కామన్ అండి. ఈ రూమ్స్లో మాత్రం అంటే పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు కాబట్టి మాకు వాళ్ళని ఎవరిని కూడా అలౌ చేయలేదు. అందువల్ల ముందు రోజు నైట్ అయితే వచ్చాము. నైట్ వచ్చాము కాబట్టి ఆ నైట్కి కొంచెం వాచ్మెన్ అలౌ చేశారు. నెక్స్ట్ అయితే అయితే మాత్రం ఇంకా అలౌ చేయలేదు. ఇప్పుడే మేము యాత్ర అంతా కంప్లీట్ చేసుకుని వచ్చాము. మార్నింగ్ వచ్చేసరికి మా వారిని అయితే అలౌ చేయలేదు. ఇంకా బయటనే అక్కడ కామన్ బాత్రూమ్ ఉంటే అక్కడ వాష్ వాష్రూమ్కి వెళ్ళి రెడీ అయ్యారు. నేనైతే వచ్చి లోపల రెడీ అయిపోయాను. ఇది గార్డెన్ ఏరియా అండి. గార్డెన్ ఏరియా అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది రూమ్లోకి ఎంటర్ అయ్యే ఏరియా అండి. ఇక్కడ అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి మా పాపకైతే. అయితే ఇంకో ఇప్పుడు రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. హాల్ అండి. హాలు హాల్ తర్వాత వచ్చేసరికి కిచెను. కిచెను కిచెన్లో సామాన్లు చూడండి. పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా చాలా నీట్గా ఉంచుకున్నారు. ఎవరు తెచ్చుకున్న సామాన్లు వాళ్ళ ఎవరి కబోర్డ్లో వాళ్ళే స్టోర్ చేసుకోవడం. ఎవరి గిన్నెలు ఇవి ఇంకొక అమ్మాయివి, ఇంకొక అమ్మాయి మా పాపవి ఇవి, ఈ కబోర్డ్లోవి, ఆ పైన ర్యాక్లో ఒకరివి, అలా త్రీ స్టెప్స్ ఒక్కొక్కరిది ఒక్కొక్క ర్యాక్ తీసుకోవడం అయ్యింది. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు కూడా చాలా నీట్గా అయితే ఉంచుకున్నారు. ఒక ఒక బెడ్రూమ్ అయితే ఒక అమ్మాయి అయితే, ఒక బెడ్రూమ్ అయితే మా పాప, ఇంకొక పాప, మొత్తం ముగ్గురు కూడా ఒకే కాలేజు, ఒకే కాలేజు, ఒకే దాంట్లో జాబు. అందువల్ల చక్కగా నీట్గా అయితే ఉంచుకుంటున్నారు. ఇందులోనే కిచెన్లో ముగ్గురు కూడా షేరింగ్ చేసుకోవడం, ఎవరి సామాన్లు వాళ్ళవే, ఎవరికి వాళ్ళే నీట్గా సర్దుకుంటాం అయితే అయ్యింది. ఇది హాల్ అండి, వాళ్ళ సామాన్లు అన్నీ ఉంచుకునేవి. ఫ్రిడ్జ్ అండి, ముగ్గురికి కూడా కామనే ఫ్రిడ్జ్ అయితే మాత్రం. ఇక్కడ హాలు, హాల్లో కూడా వీళ్ళు రెడీ అవ్వడానికి మూడు రేకలు అయితే ఉన్నాయి. ఎవరి కాళ్ళకే సపరేట్గా చేసేసుకున్నారు. నీట్గా కూడా సర్దుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ మాత్రం ఉంచుకోలేదు, చాలా నీట్గా చేసుకున్నారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా పాప రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లల్ని అయితే ఇక్కడ మంచిగా చూస్తున్నారండి. అసలు ఎవరిని కూడా అంటే పేరెంట్స్ని అలౌ చేయలేదంటే ఇంకెవరిని అలౌ చేయరని నాకైతే నేను గట్టిగా గుడ్ల మీద చెయ్యేసుకుని వెళ్ళొచ్చు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.